నార్మలీ మనం న్యూ బోర్న్ బేబీ చూసినప్పుడు వాళ్ళకి అంత దూర విజన్ ఉండదు. వాళ్ళ నేచర్ ఎట్లా చేశారంటే దగ్గర నుంచి జస్ట్ మదర్ ఫేస్ కనిపించాలి అంత విజన్ న్యూ బోర్న్ బేబీకి ఇచ్చారు. మెల్లమెల్లగా three to four months of age లో I focusing, I ఫాలోయబిలిటీ అన్ని వస్తాయి. Okay, and by six months of age adult vision వరకే వస్తాయి పిల్లలకి. అడల్ట్ విజన్ అంటే ఏంటి? ఒక సిక్స్ మీటర్స్ నుంచి మనకి ఈవెన్ చిన్న ఫాంట్ కనిపించాలి. సో దానికి స్నెలన్ చార్ట్ ఉంటుంది మన దగ్గర. ఆ స్నెలన్ చార్ట్ లో సిక్స్ బై సిక్స్ లైన్ పిల్లలకి కనిపించాలి, అంత విజన్ నార్మల్ విజన్ చెప్తాం. సో సెకండ్ థింగ్ అంటే vision is not only reading but perception. Okay, ఒక లైన్ ఫాలో చేయగలుగుతున్నారా, అక్కడే బోర్డ్ నుంచి రాసుకోవడానికి ఇబ్బంది అవుతుందా, ఇది అన్ని విజువల్ ప్రాసెసింగ్ చెప్తాం. See, all of us have visual memory. Okay, A P P L E అది యాపిలే, అది ఎక్కడ నుంచి వచ్చింది? అది మెమరీ నుంచి వచ్చింది. సో విజువల్ మెమరీ చెప్తాం దీనికి. ఒక యాపిల్ చూసినప్పుడు ఒక స్ప్లిట్ సెకండ్ లో మనకి ఇది యాపిలే, అది బ్రెయిన్ ఇన్పుట్ ఇస్తారు. సో విజన్ అంటే ఓన్లీ సీయింగ్ కాదు, విజువల్ ప్రాసెసింగ్ కూడా పిల్లలకి ఉండాలి. సో సమ్ టైమ్స్ మా ప్రాక్టీస్ లో మెనీ టైమ్స్ చెక్ చేసినప్పుడు ఓకే నార్మల్ విజన్ అనిపిస్తుంది, బట్ స్కూల్లో వాళ్ళ యాక్టివిటీస్లో చాలా అకాడమిక్లో ప్రా ల్యాగ్ ఉంటుంది. So that is because they have vision processing problems. దీనికి కూడా విజన్ థెరపీస్ ఉంటాయి.
ఇప్పుడు మీరు చెప్పినట్టు ఇందాక చిన్నపిల్లలు సిక్స్ మంత్స్ బేబీస్ అన్నారు. సో వాళ్ళకి ఐసైట్ ఉన్నది అన్నది ఎలా తెలుసుకోగలుగుతాం madam?
So first of all as parents మనం ఇది విజువల్ మైల్ స్టోన్ నేను చెప్పినలాగా three to four months of age లో మన ఐ కాంటాక్ట్ ఇస్తున్నారా లేదా, మనం స్మైల్ కి ప్రిటెండ్ చేసి మళ్ళీ బేబీ స్మైల్ చేస్తుందా లేదా, అది ఒక విజువల్ మైల్ స్టోన్ అండి. స్మైల్ ఎప్పుడు చేస్తారు? మన మొహం కనిపించినప్పుడు చేస్తారు. So sometimes six months seven months age వరకు ఐ ఫోకస్ అవ్వట్లేదు, బేబీ స్మైల్ బ్యాక్ చేయట్లేదు, మదర్కి కొంచెం చూడట్లేదు, ఐ నవ్వినప్పుడు మనం ఐస్ చూసి నవ్వాలి కదా, అది అవ్వట్లేదు అంటే there is something wrong. అది ఫ్రమ్ పేరెంట్స్ సైడ్ ఇది ఒక రికగ్నిషన్ ఫ్యాక్టర్. సెకండ్ అంటే మా సైడ్లో నేను కొంచెం ఈ విజువల్ అసెస్మెంట్ చేసి మషీన్స్తో ఈ బేబీకి నార్మల్ ఐసైట్ ఉందా ఆర్ ఎల్స్ తేడా ఉందా అది ఐడెంటిఫై చేయగలుగుతాను. సెకండ్ థింగ్ అంటే ప్రీ మెచ్యూర్ ఉన్న బేబీస్, సపోజ్ మన టోటల్ ఫార్టీ వీక్స్ ఉంటుంది ప్రెగ్నెన్సీది, దాని ముందు పుట్టిన బేబీస్లో బర్త్ వెయిట్ ఉన్న బేబీస్కి అన్ అన్నోయింగ్లీ కూడా ఐ ప్రాబ్లమ్స్ ఉండొచ్చు. That is known as retinopathy of prematurity, R O P. Now దీని చెకప్ Without any signs or symptoms first one month of లైఫ్లో కంపల్సరీ ఐ చెకప్ చేయాలి. ఆర్ఓపి స్క్రీనింగ్ అంటారు దానికి. ఎందుకున్నా సైలెంట్లీ కంట్లోప రెటినా మొత్తం డిటాచ్ అయ్యి విజన్ లాస్ అవ్వచ్చు ఈ బేబీస్కి. So for that proper screening one మంత్లో, అండ్ then దాని తర్వాత every six months eye checkup premature బేబీస్కి compulsory without any signs or symptoms చేయించాలి.
ఇప్పుడు ఎలాంటి ఐ డ్రాప్స్ వాడితే మంచిది మేడం పిల్లలు?
సో రెడ్ I మనం డిస్కస్ చేసిన విషయం అంటే రెడ్ ఐలో ఏ డ్రాప్స్ వేసుకోవచ్చు. నార్మలీ మన కంట్రీలో over the counter drops available ఉన్నాయి. ఏదైనా ఫార్మసీలో వెళ్ళినప్పుడు వాళ్ళకి అడిగితే వాళ్ళు యూజువలీ మా ఎక్స్పీరియన్స్లో యాంటీబయాటిక్ ఇస్తారు, లేకపోతే స్టీరాయిడ్ ఇస్తారు. నా ఇది చాలా డేంజరస్ అండి. Antibiotic over use or steroid over యూస్తో ice చాలా వరకు ఖరాబ్ అవ్వచ్చు. సో సైలెంట్ I disease రాకముందు better not to buy any over the counter medications. నువ్వు ఇంట్లో మనం ఏం చేసుకోవచ్చు? సపోజ్ రెడ్ అయింది అంటే మంచిగా క్లీన్ వాటర్ పట్టుకొని మంచిగా ఐస్ వాష్ చేసుకోవచ్చు. ఐస్ ప్యాక్స్ లాగా చేసి, సపోజ్ అలర్జీ లాగా కనిపిస్తుంది, ఏదైనా బయట దుమ్మ, ఏదైనా డస్ట్ పడింది, దాని తర్వాత రెడ్నెస్ వస్తుంది అంటే ఐస్ ప్యాక్ పెట్టొచ్చు. కోల్డ్ ఐస్ క్యూబ్స్ హ్యాంకర్చీఫ్లో ర్యాప్ చేసి కళ్ళ పైన పెట్టొచ్చు. సపోజ్ పింపుల్ లాగా కనిపిస్తుంది, వాపు కనిపిస్తుంది అంటే వార్మ్ కంప్రెసెస్ పెట్టుకోవచ్చు. డిశ్చార్జ్ ఏదో కంట్లోంచి వస్తుంది అంటే సేఫ్ ఇంట్లో ఏం వేసుకోవాలి అంటే ఏదైనా టియర్ సబ్స్టిట్యూట్ వేసుకోవచ్చు. టియర్స్ డ్రాప్స్ అవైలబుల్ ఉంటుంది. ఆ టియర్ సబ్స్టిట్యూట్స్ మనం ఎప్పుడైనా కొత్త ఫార్మసీ నుంచి పట్టుకొని వేసుకోవచ్చు. బట్ యాంటీబయోటిక్స్ అండ్ స్టీరాయిడ్ అస్సలు వేయకూడదు without a doctor's prescription.
Okay. కొంతమంది చిన్న పిల్లలకి కాజల్ అలాంటివి అప్లై చేస్తుంటారు. అది అసలు అప్లై చేయొచ్చా madam?
So first one year age వరకు ఈ గ్లాండ్స్, నేను చెప్పిన గ్లాండ్స్ చాలా సన్నగా ఉంటుంది. ఈ గ్లాండ్స్ బ్లాక్ అయ్యి, డక్ట్ బ్లాక్ అయ్యి ప్రాబ్లమ్స్ కూడా రావచ్చు. కంట్లోంచి మూకులో వెళ్ళడానికి ఒక చిన్న ట్యూబ్ ఉంటుంది కాల్డ్ నేజోలాక్రిమల్ డక్ట్. న్యాచురలీ చాలా పిల్లలకి అది బ్లాక్ ఉంటుంది. బట్ సమ్ టైమ్స్ ఈ కెమికల్స్ పడినప్పుడు ఇంకా అది సన్నగా ఉంటుంది కదా, సో ఇంకా బ్లాక్ అవ్వచ్చు. And that can cause constant watering, tearing, and తర్వాత సర్జరీ వచ్చిన ప్రొసీజర్ లైక్ ప్రోబింగ్ ప్రొసీజర్ చేసి అది ఓపెన్ చేయాల్సి వస్తుంది. సో ఈ గ్లాండ్స్, ఆ ట్యూబ్ అన్ని బ్లాక్ అవడం ఈ కాజల్తో ఎక్కువ ఉంటుంది. So usually first one year age వరకు ఐస్లో అది అప్లై చేయకూడదు.
హ్మ్. చాలా మంది పేరెంట్స్ దిష్టి అని ఇట్లా చేస్తుంటారు.
ఫేస్లో ఎక్కడే అదే అదే ఫేస్లో ఎక్కడైనా పెట్టుకోవచ్చు, but don't apply to the eyes, it's not very safe.
సో, అలా.